నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, స్కిప్ చేయకుండా వీడియో చివరి చూడండి. Tirumala తిరుపతి దేవస్థానం Andhra Pradesh లోని చిత్తూరు జిల్లాలో వేంచేస్తున్న Tirumala తిరుపతి దేవస్థానంలో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. ఎంతో అంటే ఎంతో లక్షల మంది భక్తులు రోజు స్వామివారిని దర్శించుకుని పునీతులై నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చిన కొంగు బంగారమై ఆయన్ని మనసులో పెట్టుకుని కొలుస్తుంటారు, ధ్యానిస్తుంటారు. నమ్మకంతో వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులు ఏవైతే ఉంటారో అవన్నీ సమర్పించుకుంటూ వాళ్ళ భక్తి పారవస్యంలో మునిగి వాళ్ళ భక్తిని చాటుకుంటూ ఉంటారు. సో Tirumala తిరుపతి దేవస్థానానికి ఎప్పటి నుంచో ప్రముఖ ప్రఖ్యాత ఉంది. నెక్స్ట్ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిగా వెంకటేశ్వర స్వామి కొండ మీద కొలువై ఉన్నాడు. అది ఎన్నో అంటే ఎన్నో సంవత్సరాలుగా దాని చరిత్ర ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు వారు సైతం 6-7 సార్లు క్షేత్రాన్ని దర్శించి ఎన్నో అంటే ఎన్నో స్వామి వారికి కావాల్సిన కైంకర్యాలు కానీ, ఇంకా ఇతర ఇతర వస్తువులు కానీ, ఇంకా ఆలయానికి సంబంధించిన ఎన్నో అంటే ఎన్నో విలువైన ఆభరణాలన్నీ అందించారు. అంత పేరు ప్రఖ్యాతిగాంచిన Tirumala తిరుపతి దేవస్థానంలో ఎప్పుడో అప్పుడు ప్రతిసారి ఏదో ఒక వివాదం జరుగుతూనే ఉంది. కొన్నిసార్లు భక్తుల తొక్కిసలాట, ప్రసాదంలో కల్తీ, నెక్స్ట్ నాణ్యత లేదని, నెక్స్ట్ భక్తుల రద్దీ అని, ఇంకా రకరకాల కారణాలతో Tirumala కొండపైన విమానాలు తిరుగుతున్నాయనే ఎన్నో వార్తలు కూడా మనకి వినిపించే, మనం కూడా అనాలిసిస్ చెప్పి పౌర విమానాల శాఖ వాళ్ళు కూడా హెచ్చరించడం కూడా జరిగింది. ఇవంతా బాగానే ఉంది. కానీ గతంలో చూసుకున్నాం, తిరుమలలో వన్యప్రాణులు ఏవైతే ఏనుగులు కానీ, జింకలు కానీ, నెక్స్ట్ చిరుతపుళ్ళు కానీ, ఎలుకబంట్లు కానీ, ఇంకా ఏవైతే అడవి ఏనుగులు కానీ ఏవైతే జంతువులు ఉన్నాయో తరచుగా అలిపిరి మార్గంలో ఎవరైతే భక్తులు వెళ్తారో పైకి వాళ్ళందరికీ కనిపించడంతో పాటు కొంతమందిని అటాక్ కూడా చేశాయి. గతంలో మనం అప్పటి టీటీడీ చైర్మన్ గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారికి కూడా ఎన్నో అంటే ఎన్నో సార్లు మనం రిక్వెస్ట్ చేస్తాం, Tirumala భద్రతలో కొంచెం వైఫల్య లోపం ఉంది, సిబ్బందిని నియమించండి అని ఎన్నో చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు. సరే, ఇక్కడితో బాగానే ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చింది. తర్వాత ఇప్పుడు బిఆర్ నాయుడు గారు చైర్మన్ గా ఉన్నారు Tirumala తిరుపతి దేవస్థానం. సో నేను రాగానే ముందు ప్రక్షాళన మాత్రం నేను మొదలెడతాను. టీటీడీలో ప్రక్షాళన చేసి వస్తాము. గతంలో ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటిని అన్నిటికీ పూర్తిగా సంప్రోక్షణం ఆలయ ఆగమ శాస్త్ర ప్రకారం వాటినంతా మేము సంప్రోక్షణ చేస్తామని బిఆర్ నాయుడు గారు చెప్పడం జరిగింది. బాగానే ఉంది. సరే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అంటే ఎన్నో వీళ్ళు అవలంబిస్తారు, ఎన్నో అంటే ఎన్నో విధి విధానాలు తీసుకొస్తారు అనుకున్న క్రమంలో మరొకసారి ఇంకో వివాదం తెర మీదకి ఎక్కింది. ఏంటంటే తిరుమలలో చిరుతపులి కలకలం రేపింది. అదేంటి, Tirumala రోజుకి దగ్గర దగ్గరగా 2 నుంచి 5 కోట్ల స్వామివారికి అంత డబ్బులు వస్తున్నా సరే అసలు ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఏం ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఆలయానికి సంబంధించిన అభివృద్ధి వీళ్ళందరూ ఎందుకు చేయట్లేదు, ఎన్నో విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. నెక్స్ట్ అసలు ఈ వన్యప్రాణులు అనేవి ఎందుకు తిరుగుతున్నాయి? చాలా మంది అంటున్నారు ఇప్పుడు చిరుతపులి మరొకసారి కలకలం రేపిందంటే మీరు అనుకోవచ్చు అదంతా అడవి ప్రాంతం కదండి, అదంతా శేషాచలం అడవుల్లో పులులు లేకపోతే ఇంకోళ్ళు ఎవరైనా ఉంటారని మీరు అడగచ్చు. కానీ చిరుతపులులు తిరుగుతున్నా అసలు వన్యప్రాణి సంరక్షణ forest అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు అలర్ట్ గా ఉండలేకపోతున్నారు? ఇప్పుడు ఈ జంతువులు ఏవైతే బయట తిరుగుతున్నాయో వాటిని బయటకు రాకుండా ఎందుకు భద్రత ఇవ్వలేకపోతున్నారు? ఇప్పుడు ఈ రోజు ఏదైతే వినాయక స్వామి దేవస్థానం అది ఆలయం ఉందో అక్కడ చిరుతపులి కలకలం రేపింది. అక్కడ ఎవరైతే నడక మార్గంలో వెళ్తున్నారో వాళ్ళు వీటిని చూసి భయపడే దగ్గరలో ఉన్న సిబ్బందికి తెలపగానే వాళ్ళందరూ అప్రమత్తమయ్యి జల్లెడ పెట్టారు. ఇది 4-5 రోజుల నుంచి చిరుతపులి అక్కడే తిరుగుతున్నట్లుగా మన దగ్గర కూడా ఒక సమాచారం కూడా ఉంది. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు వేసవకాల దృష్ట్యా కాబట్టి జంతువులన్నీ బయటకు వస్తాయి. సో భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ ఒక నియమ నిబంధనలతో పాటు సమయ పాలన లాంటిది కూడా పెట్టాం. ఆ సమయంలోనే స్వామి వారి దగ్గర దర్శించుకోవాలని వాళ్ళు చెప్తున్నారు. కానీ రేపు పొద్దున్న మీరు భద్రత లేకుండా వదిలేస్తే ఏమన్నా మరి ఇంకొకసారి ఘటన జరిగితే దీనికి కారణం కారకులు మీరు పూర్తి బాధ్యత కర్త కర్మ క్రియగా మీరు బాధ్యత వహిస్తారని జనాలు సైతం అడుగుతున్నారు. అంత డబ్బులు వస్తున్నాయి కదా సార్, దాన్ని ఖర్చు పెట్టండి. ఇప్పుడు అన్నమయ్య మార్గం, నెక్స్ట్ అలిపిరి మార్గం, ఇలా చాలా మార్గాలు ఉన్నాయి కదా Tirumala చేరుకోవడానికి. ఇలాంటి వాటి కొంచెం ఫెన్సింగ్ లేదా ఒక మీరు అభివృద్ధి చేయండి. మీరు అవన్నీ ఎందుకు చేయలేకపోతున్నారు? సరే ఇప్పుడు మీరు అడగచ్చు అదంతా అడవి ప్రాంతం కాదండి, అడవిలో పుల్లు ఉండక సింహాలు ఉండక ఏమైనా జంతువులు ఉంటాయని మీరు అడగచ్చు. కానీ దానికంటే ఒక భద్రత ఏర్పాటు చేస్తే ఇలాంటి క్రూరమైన మృగాలు బయటకు రావు కదా, ఎలాంటి ఘటనలు జరగవు కదా. బిఆర్ నాయుడు గారు ఒక్కసారి వీటి మీద కసరత్తు చేయండి. అసలు భద్రతా సిబ్బంది ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు మే I help అని మీరు ఒక బోర్డు వేసుకుని Tirumala లో తిరుగుతున్నారు, బాగానే ఉంది. కానీ నడక మార్గంలో ఎవరైతే భక్తులు స్వామి వారిని దర్శించుకోవడానికి పైకి వస్తున్న క్రమంలో అక్కడ భద్రత లేదు. అలాంటి భద్రత లేని చోట భద్రతా సిబ్బంది నియమించి ఇలాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూడాల్సిన పూర్తి బాధ్యత మీ మీద అయితే ఉంది. ఒక్కసారి బిఆర్ నాయుడు గారికి కూడా ఆడియన్స్ తరపు నుంచి కూడా మేము చెప్తున్నాం ఏంటంటే కొంచెం భద్రత కల్పించవలసిన పూర్తి బాధ్యత మీ మీద కూడా ఉంది. ఒక్కసారి సమీక్షించండి, అసలు ఎన్నెన్ని మృగాలు తిరుగుతున్నాయి ఏంటని. అటు forest అధికారులు, నెక్స్ట్ టీటీడీ వాళ్ళు కూడా ఒక్కసారి మీరు సమీక్ష సమావేశం నిర్వహించి ఇంకొకసారి ఇలాంటి ఘటన జరగకుండా భక్తులు భయాందోళనలు కలగకుండా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు ఏ విధంగా అయితే భక్తి పారవస్యంతో వస్తారో వాళ్ళు అదే ఆనందంతో తిరిగి వెళ్తారు కదా, దాన్ని పూర్తి చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. వెంటనే కసరత్తు చేయండి. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత మీ మీద కూడా ఉంది. నెక్స్ట్ భక్తులకు కూడా చెప్తున్నాం, మీరు మాత్రం దయచేసి రిస్క్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఏదో మూర్ఖంగా వెళ్తే మాత్రం ప్రాణాల మీద మాత్రం దయచేసి తెచ్చుకోకండి. సో తిరుమలలో చిరుతపులు మరీ తిరుగుతున్నట్టే కలకలం రేపింది. భద్రతా సిబ్బంది వాళ్ళు కూడా ఇప్పటికప్పుడు జల్లెడ పట్టి వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు ఏదైతే చేస్తున్నారు. సో వెంటనే ఈ పనిని చూడవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం ఆడియన్స్ తరఫున. సో ఆడియన్స్ అండ్ గైస్, మీకైతే చెప్పాను, మీకేమనిపించింది? మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మాక్సిమం వీడియో లైక్, షేర్, comment చేసి మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ దిలీప్, చూస్తున్నాను వచ్చాను.